దీప కార్తీక్ కోసం డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం సిద్ధం చేస్తూ ఉంటుంది. ఈ కంతలో అక్కడికి వచ్చిన కార్తీకు అందరితో కలిసి భోజనం చేస్తాము, అందరినీ పిలువు అని చెప్తూ ఉంటాడు. ఇక దీప అయితే అత్తయ్య కాంచనమ్మ గారు ఆకలేస్తుందని ముందే భోంచేశారు, శౌర్యకు కూడా వాళ్లే పెడతామని భోజనం తీసుకెళ్లారు అని చెప్తూ ఉంటుంది. ఇక అనసూయ కాంచన శౌర్యని పక్కకి తీసుకెళ్లి భోజనం పెడుతూ ఉంటారు. ఇక శౌర్య అయితే నన్నెందుకు ఇక్కడ తీసుకొచ్చారు, నేను అమ్మా నాన్నతో కలిసి భోజనం చేసేదాన్ని కదా అని వాళ్ళిద్దరిని అడుగుతూ ఉంటుంది. ఇక కాంచన అయితే నీ ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మా నాన్నలాగా మీ అమ్మా నాన్న కూడా ఉండాలంటే వాళ్ళిద్దరికీ కాస్త స్పేస్ ఇవ్వాలి అని చెప్తూ ఉంటుంది. ఇక అర్థం కాని అనసూయ శౌర్య అయితే అసలు స్పేస్ అంటే ఏంటమ్మా, ఇస్తే ఏమవుతుంది అని అడుగుతూ ఉంటుంది. స్పేస్ అంటే వాళ్ళిద్దరికీ సమయం ఇవ్వడం, ఏకాంతంగా ఉండడం, చూస్తూ ఉండండి ఏం జరుగుతుందో అని కాంచన చెప్పడంతో ఇక వాళ్ళ ముగ్గురు దీప కార్తీక్కి కనిపించకుండా దూరం నుంచి చూస్తూ ఉంటారు. ఇక కార్తీక్ అయితే నువ్వు భోంచేసావా దీప అంటుంటే లేదు కార్తీక్ బాబు మీరు తినండి నేను తర్వాత తింటానని చెప్తూ ఉంటుంది. నాకు తోడు లేకుండా తినడం కష్టం దీప, నువ్వు కూడా నాతో కూర్చోవచ్చు కదా, ఇద్దరం కలిసి తింటాము అని తను అడుగుతూ ఉంటే మీరు తినండి కార్తీక్ బాబు నేను తర్వాత తింటానని తనకి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ ఆలోచిస్తూ భోంచేస్తూ ఉండడంతో తనకి పొలమారి దగ్గొస్తూ ఉంటుంది. ఇక దీప అయితే ఏం చేయాలో అర్థం కాక తల మీద చేయి పెట్టి తట్టబోతుంది. ఇక అంతలో తన చేయి వెనక్కి తీసేసుకుని వాటర్ తీసి కార్తీక్ ఇస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే ఈరోజు నా పుట్టినరోజని చాలా వంటకాలు చేసావు దీప, కానీ ఏది రుచిగా లేదు అని చెప్తూ ఉంటాడు. ఇక దీప అయితే ఏంటి కార్తీక్ బాబు ఏం బాలేదు, ఉప్పు తగ్గిందా కారం తగ్గిందా అని అడుగుతూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే ప్రేమ తగ్గింది, ఈరోజు నా పుట్టినరోజు, ఎన్ని పనులున్నా మా అమ్మ నాన్నతో కలిసి భోజనం చేసేవాడిని, ఈరోజు ఎవ్వరు లేరు, నేను ఒంటరిగా భోంచేయాల్సి వస్తుంది నీ కార్తీక్ బాధపడుతూ ఉంటే ఇక దీప తన పక్కనే కూర్చొని తను కూడా భోజనం వడ్డించుకుంటూ ఉంటుంది. ఇక కార్తీక్ చాలా సంతోషపడిపోయి నేను వడ్డిస్తాను దీప అని తనకి భోజనం పెడుతూ ఉంటాడు. ఇక దీప కూడా ఈ సాంబార్ వేసుకోండి, ఈ దోసకాయ పచ్చడి వేసుకోండి అని తనకి వడ్డిస్తూ ఉంటుంది. అవి తిన్న కార్తీక్ అయితే ఈ సాంబార్ చాలా బాగుంది దీప, ఎలా చేసావు, టేస్ట్ డిఫరెంట్గా ఉంది, ఈ పచ్చడి చాలా బాగుంది అని మెచ్చుకుంటూ ఉంటాడు. ఇక దీప అయితే ఆ సాంబార్లో నేనే స్పెషల్గా తయారు చేసిన సాంబార్ పొడి వేశాను, ఆ పచ్చడిలో ఇంగువ వేశాను అని చెప్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే రెస్టారెంట్లో ఉండే వంటల కంటే నువ్వు చేసే వంటలే చాలా టేస్టీగా ఉన్నాయని మెచ్చుకుంటూ ఉంటాడు. ఇక కాంచన అయితే భార్యాభర్తలాగా మాట్లాడుకోమంటే రెస్టారెంట్ ఓనరు షెఫ్ లాగా మాట్లాడుకుంటున్నారే అని అంటూ ఉంటుంది. ఇక అనసూయ అయితే షెఫ్ అంటే ఏంటమ్మా అని అడుగుతుంటే అదే అనసూయ షెఫ్ అంటే వంటలక్కలాగా మాట్లాడుతుంది దీప అని చెప్తూ ఉంటుంది. ఇక కాంచన అయితే వాళ్ళిద్దరూ భార్యాభర్తలాగా ఉండాలంటే మనం కూడా అక్కా చెల్లెలాగా ఉండాలి అనసూయ, నేను నిన్ను అక్క అని పిలుస్తాను, నువ్వు నన్ను చెల్లి అని పిలువు అని చెప్తూ ఉంటుంది. ఇక అనసూయ అయితే మీ స్థాయికి నన్ను అక్క అని ఎలా పిలుస్తారమ్మా అంటూ ఉంటే అలాంటిదేమీ లేదు అనసూయ, మనిద్దరిది ఒకే స్థాయి, దీప మనిద్దరికి కోడలు కాబట్టి మనం అక్కా చెల్లెలు లాంటి వాళ్ళమే, నేను నిన్ను అక్క అంటాను, నువ్వు నన్ను చెల్లి అని పిలువు అని చెప్తూ ఉంటుంది. ఇక శౌర్యతో మీ ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మా నాన్నలాగా మీ అమ్మా నాన్న కూడా ఉండాలంటే ఇక నుంచి నువ్వు కార్తీక్ని నాన్న అని కాకుండా కార్తీక్ అని పిలువు. ఎప్పుడు పిలవాలనేది మీ అమ్మే నీకు చెప్తుంది. నువ్వు నాన్న అని పిలిస్తే మీ అమ్మకి ఇష్టం లేనట్టుంది, అందుకే కార్తీక్తో సరిగా ఉండడం లేదు అని చెప్పడంతో ఇక శౌర్య అలాగే అని చెప్తూ ఉంటుంది. ఇక భోజనం అయిన తర్వాత కార్తీక్ అయితే వంటలు చాలా బాగున్నాయి దీప, thank you అని చెప్తూ ఉంటాడు. కాంచన వేసిన ప్లాన్ వల్ల దీపలో మార్పు వస్తుందా, కార్తీక్ని నాన్న అని పిలువు అని శౌర్యతో చెప్తుందా అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.